3 నెలల్లో ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పూర్తి, దరఖాస్తుల పరిష్కారానికి ప్రత్యేక బృందాలు నియమించండి, జిల్లా కలెక్టర్లకు మంత్రి పొంగులేటి ఆదేశం. ఖమ్మం నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి భట్టి అంటూ ఎల్ఆర్ఎస్ ని 3 మంత్స్ లో కంప్లీట్ చేయమని చెప్పిండ్రట. సో ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ ప్రక్రియను వేగవంతం చేసి 3 నెలల్లో పూర్తి చేయాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. శనివారం భూపాలపల్లి పర్యటనలో ఉన్న ఆయన అక్కడి నుంచి ఖమ్మం కలెక్టరేట్ నుంచి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్లతో ఈ అంశంపై సమీక్షించారు. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ హైదరాబాద్ నుంచి ఎల్ఆర్ఎస్ పథకం అందిన దరఖాస్తులు, వాటి ప్రస్తుత స్థితిగతులు తదితర అంశాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అనంతరం పొంగులేటి మాట్లాడుతూ గత ప్రభుత్వం 2020 ఆగస్టు 31 నుంచి అక్టోబర్ 31 వరకు ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు స్వీకరించగా 25,70,000 దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయి. సో వాటన్నిటికీ కూడా పరిష్కారం చూపిస్తారట. 4 ఏళ్లుగా అట్లా ముక్కి మూలుగుతా ఉన్నాయి ఆ పెండింగ్ లో ఉన్నటువంటి అప్లికేషన్లు. సో ఫైనల్ గా వాటికి స్వేచ్ఛ వచ్చినట్టుగా అనిపిస్తా ఉంది. 3 నెలలనే ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పూర్తి చేయాలని మంత్రులు చెప్తా ఉన్నారు. మరి జరిగితే మాత్రం నిజంగా సంతోషిస్తారు. చాలా మటుకు సామాన్యులకే ముడిపడి ఉన్నటువంటి అంశం అది.